గ్రామస్తులను భయభ్రాంతులకు గురి చేసిన చిరుత ఎట్టకేలకు అధికారులు, ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. ఆళ్లగడ్డ సిరివెల్ల మండల పరిధిలో ఉన్న పచ్చర్ల గ్రామంలోని ప్రజలను భయభ్రాంతులకు గురి చేసిన చిరుతపులిని ఎట్టకేలకు అధికారులు స్వాధీనం చేసుకున్నారు. దీంతో అధికారులు, ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. పచ్చర్ల గ్రామంలోని మాజీ ఉప సర్పంచ్ షేక్ మెహరూన్ బి కట్టెల కోసం అడవికి వెళ్లి చిరుతపులికి ఆహారమైంది. పచ్చర్లలో ప్రాణభయం మరింతగా బాధించింది. నంద్యాల గిద్దలూరు రహదారిపై బిక్కుబిక్కుమంటూ టూ వీలర్లు ప్రయాణించారు. పచ్చర్ల మహదేవపురం దగ్గరలో ఉన్న గ్రామాల ప్రజలను పట్టి పీడించిన చిరుత భయం ఇక తొలగిపోయింది. నల్లమల్ల అడవుల్లో పచ్చర్ల చెక్పోస్టు దగ్గర ఒక బోన్లో మేకను ఎరగా చూపి చిరుతను బోన్లో బంధించారు. దొరికిన చిరుతను తిరుపతి జోన్కు తరలించే ఏర్పాట్లు ఫారెస్ట్ అధికారులు చేశారు. నెల రోజులుగా పచ్చర్ల పరిసర ప్రాంతాలలో మనుషులపై దాడి చేసిన చిరుతను బంధించడానికి అటవీశాఖ అధికారులు ఎంతగానో కృషి చేశారు. చిరుత పట్టుబడటంతో గ్రామస్తులు, అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. చిరుత వయస్సు ఐదు నుండి ఆరు సంవత్సరాలు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. నాగార్జున సాగర్ రిజర్వ్ ఫారెస్ట్ వైద్య నిపుణులు వెస్లీ, జుబేర్లు వైద్య పరీక్షలు నిర్వహించారు. ప్రస్తుతం చిరుత ఆరోగ్యంగా ఉన్నట్టు అధికారులు నిర్ధారించారు.